దేవుడు ఈ రాత్రి వేళ కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథంలో నుండి సుస్పష్టంగా నీ కొరకై సిద్ధపరిచినటువంటి కొన్ని మాటలు ఈ రాత్రి వేళ లూకా రాసినటువంటి సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుకుందాం. లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుకుందాం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడక మనుష్యులను లక్ష్యపెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలుండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చిన గాని అతడు కొంతకాలము ఒప్పుకొనకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? చాలండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ ఉపమానములో నుండి తన శిష్యులకు, తన ఎరిగిన వారికి, ఆయన వెంబడిస్తున్నటువంటి వారికి నేర్పుతున్నటువంటి ఒక పాఠాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ మనం కూడా నేర్చుకోవాల్సినటువంటి చక్కటి పాఠం ఇది. యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రారంభిస్తూ ఆయన మాట్లాడినటువంటి మాట ఏమిటనంటే, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. చదవబడినటువంటి ఈ వృత్తాంతం, చదవబడినటువంటి ఈ మాటలన్నిటి మూల ఆలోచన ఏమిటనంటే, వారు నిత్యము విసుకక ప్రార్థన చేయాలి. అది దేవుని యొక్క ఆశ.
విసుకక ప్రార్థన చేయాలట. దేవుడు కోరుకుంటున్నాడు నీ స్వరాన్ని, నీ మాటను, నీ ప్రార్థనను ఆయన వినాలని కోరుకుంటా ఉన్నాడు. ఆయన వినాలని కోరుకుంటూ ఆయన మాట్లాడుతున్నాడు, మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. చాలాసార్లు మనము కొన్ని సందర్భాల్లో మనకు కలిగినటువంటి శ్రమను బట్టో, మనకు కలిగినటువంటి బాధను బట్టో, మనకు కలిగినటువంటి నిట్టూర్పును బట్టో, మనకు కలిగిన వేదనను బట్టో కొన్నిసార్లు ప్రారంభించినటువంటి ప్రార్థన ఆ పని జరిగే వరకు కొనసాగించలేనటువంటి పరిస్థితులను ఎన్నో మనం చూస్తాం. ఒక్కరోజుతో ప్రార్థన చేసి మరుసటి రోజు నుంచి మనము సమస్య మీద దృష్టి పెడతా ఉంటాం, పరిస్థితుల మీద దృష్టి పెడతా ఉంటాం. అంటే ఒక్కసారి చెప్పేసి ఆ తరువాత మన దృష్టి, మన ఆలోచన అంతా కూడా ఎక్కడ ఉంటుంది? సమస్య మీద ఉంటుంది, లేదా ఆ బాధ మీద, ఆ కష్టం మీద మన మనసు నిలిపి దేవునికి ప్రార్థన చేయడం అనేది ప్రక్కన పెట్టేస్తాం. ప్రారంభిస్తాం బాగానే, కానీ ఆ ప్రారంభించిన ప్రార్థన ముగింపు వరకు దాన్ని కొనసాగించాలన్న ఆలోచన కలిగిన శ్రమను బట్టి మనం నిలపలేకపోతూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు తెలియపరుస్తున్నటువంటి మాట ఏమిటంటే, మీరు నిత్యము విసుకక ప్రార్థన చేయాలని దేవుని యొక్క ఆశ. ఆయన ఉపమాన రీతిగా ఆయన మాట్లాడుతూ ఆయన చెప్తున్నాడు, ఒక విధవరాలు ఆ పట్టణంలో ఉందట. ఆయన చెప్తున్నాడు, విసుకక ప్రార్థన చేయాలన్న ఆలోచన, ఇతరులకు అర్థమవ్వాలన్న ఆలోచన జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని అంటే, ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉంది, అలాగే ఒక న్యాయాధిపతి కూడా ఆ పట్టణంలో ఉన్నాడట. ఈ విధవరాలికి ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల కలిగిన కష్టమో, లేకపోతే కుటుంబంలో వచ్చినటువంటి కష్టమో, మొత్తానికి ఏదో ఒక కష్టము చేత, ఏదో ఒక బాధ చేత ఆమె కృంగిపోతూ తనకు న్యాయము తీర్చగలిగినటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు అని అనుకుని ఇప్పుడు న్యాయాధిపతి దగ్గరికి ఆమె సహాయం కోసం వెళ్ళింది. ఇరుగు పొరుగు వారితో ఎక్కడో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, లేదా కుటుంబంలోనో ఏదో ఒక డిస్టర్బెన్స్ వచ్చింది. తనకు కలిగినటువంటి ఆ సమస్యను తీర్చగలిగినటువంటి మనుషులు ఎవరు కూడా ఆమెకు కనబడినందున ఆమె చేసిన పని ఏమిటంటే ఒక న్యాయాధిపతిని ఎంచుకుంది. ఆ పట్టణంలో ఏదో ఒక పెద్ద ఉంటాడు కదా, ఆ న్యాయం తీర్చగలిగినటువంటి ఆ పెద్ద దగ్గరికి వెళ్ళాలన్న తపన ఆ విధవరాలకు కలిగింది. అయ్యా నా సమస్య ఇదయ్యా అని చెప్తా ఉంది. ఆయన దృష్టిలో ఈమె ఆనడం వల్ల ఏ మాటను పట్టించుకోవాలనేది ఆలోచన ఆయన మనసులో లేదు. ఎందుకనంటే ఆయన గురించి రాయబడిన మాట ఏమిటనంటే, దాని పై వచనంలో అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, అతడు దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టేవాడు కాదంట. దేవునికే భయపడకపోతే మనుషులకు భయపడతాడా? దేవునికి భయపడే వ్యక్తి అయితే అంత కొంత మనుషులకు కూడా భయపడగలుగుతాడు. దేవుడు అంటే ప్రేమ కలిగి ఉంటే ఎంతో కొంత మనుషుల పట్ల కూడా ప్రేమ కలిగి ఉంటాడు. అసలు దేవుణ్ణే ఎరగనటువంటి వ్యక్తి, దేవుణ్ణే లెక్క చేయనటువంటి వ్యక్తి, దేవుణ్ణే పట్టించుకున్నటువంటి వ్యక్తి ఇక మనుషుల్ని ఏం పట్టించుకోగలుగుతాడు? ఈ న్యాయాధిపతికి ఉన్నటువంటి గుణలక్షణం ఏంటంటే అతడు దేవుణ్ణి కూడా పట్టించుకున్నటువంటి వ్యక్తి, దేవుని కూడా లెక్క చేయనటువంటి వ్యక్తి, దేవుని కూడా ఆయన గమనంలోకి తీసుకున్నటువంటి వ్యక్తి న్యాయం ఎలా తీర్చగలుగుతాడు? ఇప్పుడు వాక్యంలో రాయబడిన మాటలు మనం ఆలోచన చేయగలిగినప్పుడు దేవుని వాక్యం సుస్పష్టంగా తెలియపరచబడతా ఉంది. అతడు దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండెను. మనుషులను కనీసం మనుషులుగా గుర్తించేటువంటి పరిస్థితులు కూడా ఆ న్యాయాధిపతి లేడు. అంతకు మించిన మనిషి ఇక ఆ పట్టణంలో లేడంట. ఎలాగైనా సరే ఇంకా మంచో చెడో ఆయన ద్వారానే జరగాలి. ఆయన పట్టించుకోకపోయినా ఆయన ద్వారానే జరగాలి. మొత్తానికి ఆ విధవరాలు తనకు ఒకే ఒక్క సహాయం అని ఎరిగినటువంటి ఆ పట్టణంలో ఉన్నటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళయ్యా, నా సమస్య ఇది. ఆమెకు కలిగినటువంటి సమస్యల గురించి అక్కడ ఒక మాట రాయబడింది. ఏమనంటే, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచు వచ్చాను. ఎవరైతే ఆమెను వ్యతిరేకించారో, ఎవరైతే ఆమెతో గొడవ పడి ఉన్నారో, ఎవరైతే ఆమెతో విభేదించి ఉన్నారో వారి గురించి ఆమె చెప్పడానికి వెళ్ళింది. అయ్యా, పలానా వాళ్ళు నన్ను ఎట్టన్నారు అట్టన్నారు, ఇది పరిస్థితి, నీవే న్యాయం చేయి, నాకున్న సమస్య నుంచి నీవు విడుదల చెయ్యయ్యా అని చెప్పానని ఆమె దేవునికి భయపడినటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి, మనుషులు సైతం లెక్క చేయనటువంటి ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ఆమె అడగటం ప్రారంభించిందట. ఒకరోజు అడిగింది, ఆయన పట్టించుకోలేదు, విని విన్నట్టుగా ఉన్నాడు. మరలా తిరిగి రెండో రోజు వెళ్ళింది. రెండో రోజు వెళ్ళినప్పుడు కూడా మొత్తానికి ఆయన వచ్చే వరకు వెయిట్ చేసింది. ఆయన వచ్చి చూసేసరికి ఆమెను చూడగానే ఆయన అసలు ఆమె లెక్కలో కూడా పెట్టుకోవడంలా, పట్టించుకోవడం లేదు. ఎందుకు వచ్చిందో బాధ ఏంటో అని అనేటువంటి ఆలోచన, కనీసం ఆమె గురించి ఆలోచన చేద్దామన్న ఆలోచన ఎరగనటువంటి ఒక మూర్ఖమైనటువంటి వ్యక్తి దగ్గరికి ఆమె సహాయం కోసం వెళ్తే ఆయన కనీసం పట్టించుకోవడానికి కూడా తన మనస్సులోకి ఆమెను జ్ఞాపకం చేసుకోలేదు. రెండో రోజు వెళ్ళింది, మూడో రోజు వెళ్ళింది, ప్రతిరోజు కూడా వెళ్తా ఉందట ఆ మూర్ఖుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి. వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, ఇదిగో అతడు కొంతకాలము ఒప్పుకొనకపోయెను అని రాయబడిందండి. కొంతకాలం అంట, రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. ఆమె న్యాయం కోసం వెళ్ళినటువంటి పరిస్థితిని గమనించినటువంటి, పట్టించుకోనటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి పదే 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 అడుగుతా ఉంది. రోజు వెళ్ళి అడుగుతా ఉంది. ఆయన గురించి రాయబడిన మాట ఏమిటి? అతడు దేవునికి భయపడేవాడు కాదు, రెండోది మనుషుల్ని కూడా లక్ష్య పెట్టేవాడు కాదు. ఇలాంటి వ్యక్తి దగ్గరికి ఎన్నిసార్లు తిరిగిందట? కొంతకాలం తిరిగిందంట. కొంతకాలం తిరిగిందండి. ఇప్పుడు ఇంత మూర్ఖుడైనటువంటి ఈ వ్యక్తి, ఇదిగో న్యాయం తీర్చడానికి సైతం కూడా ఒప్పుకోనటువంటి ఈ వ్యక్తి, దేవునికి భయపడినటువంటి ఈ వ్యక్తి, ఇదిగో మనుషులు లక్ష్య పెట్టనటువంటి ఈ వ్యక్తి, ఇంత మూర్ఖంగా ఉన్నటువంటి ఈ వ్యక్తి దగ్గరికి ఇన్నిసార్లు తిరిగినప్పుడు ఆ వ్యక్తి అట ఒక రోజు అనుకున్నాడంట. ఏమని? 5వ వచనంలో చూద్దాం. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను. చూసారా, ఇన్ని రోజులు కొంతకాలము జరిగిన తర్వాత అంట వెను వెంటనే ఆమెకు జవాబు రాలేదు, వెను వెంటనే ఆమె సమాధాన పడలేదు, వెను వెంటనే ఆమెకు న్యాయము తీర్చబడలేదు. ప్రారంభించిన పని ఆ న్యాయము తీర్చేటువంటి న్యాయాధిపతి మనసు కరిగే వరకు ఆమె అడుగుతానే ఉందట. అడిగింది, అడిగింది, అడిగింది. రోజు అడుగుతూ ఉండగా కఠినుడైనటువంటి వ్యక్తి ఒకరోజు కనికరించడానికి ఇష్టపడ్డాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఇక తెల్లవారుతూ ఉందనగా ఆయన మనసులో ఒక బాధ ఏంటంటే, ఇదిగో ఈమె రోజు వస్తా ఉంది కాబట్టి ఈమెతో ఇక నేను ఈ మాట వినలేను, కాబట్టి ఈమెకు ఏ విధంగా అయినా సరే న్యాయం చేయాలి. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి నన్ను గోజాడకుండానట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకున్నాడట. ఒక మూర్ఖుడైనటువంటి ఒక మనిషి ఎలాగంట, ఆమె మాటి మాటికి అడగడం చేత జరిగిన పరిస్థితి ఏంటి? న్యాయం తీర్చాలని తన మనసు కదిలింపబడిందట. ఆమెకు సహాయం చేయాలన్న మనస్సు ఆయనకు కలిగింది.
ఇందాక అరవింద్ని అలాగే అన్విని ఇద్దరిని కూడా షాపుకి తీసుకెళ్ళా. తీసుకెళ్ళింది వెళ్ళేటప్పుడు చెప్పింది ఏంటి, డాడీ నాకు బనానా కావాలన్నారు. అబ్బో మంచి వస్తువు అడిగారు, ఆరోగ్యకరమే కదా అని అనుకుని తీసుకెళ్ళా షాప్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత టపాసులు చూసి ఇద్దరు కూడా ఒకటే గోల. పోయేటప్పుడు చెప్పింది ఏంటి, బనానా తీసి ఇమ్మన్నారు, ఆరోగ్యానికి మంచిదే కదా అని చెప్పానని వెళ్ళింది. నేను వెళ్ళిన పని ఒకటైతే అక్కడికి వెళ్ళిన తర్వాత వాటితో పాటు ఏం కావాలంట, టపాసులు కావాలంట. ఇక వాళ్ళు అడిగిందే అడుగుతున్నారు, అరే ఇది వద్దురా ఇది వద్దురా అని చెప్పానంటే అబ్బే మాట వినడంలా. ఇక వాళ్ళ వాయిస్ నేను వినలేక, వాళ్ళ స్వరం నేను వినలేక ఏం చేశాను, వాళ్ళకి కావాల్సింది తీసి ఇచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. వాళ్ళు ఎంతసేపు అక్కడ విసిగించారు, నేను ఎంతసేపు చెప్పినా కూడా వాళ్ళు వినలా, నాకు అదే కావాలి అదే కావాలని చెప్పని అంటున్నారు. ఒక తండ్రిగా నేను వారి మాట విని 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 కనికరించి వారికి కావాల్సింది తీసివ్వడానికే నేను వారి పట్ల నా ఇష్టాన్ని చూపగలిగితే, దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏమిటనంటే ఇక్కడ రాయబడింది, చదువుదాం 6వ వచనం.
మరియు ప్రభు
మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి.
అన్యాయస్తుడైన ఆ న్యాయ
ఏమన్నాడు అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఏమన్నాడు? ఇదిగో ఈమె మాటి మాటికి వచ్చి నన్ను గోజాడకుండానట్లు ఆమెకి న్యాయము తీర్చాలి అని అనుకున్నాడంట. ఒక అన్యాయస్తుడే న్యాయం తీర్చాలనుకుంటా ఉంటే
దేవుడు తాను ఏర్పరచుకున్న
దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రములు నన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చనా?
వారు దివారాత్రులు మొరపెట్టుకొని వారికి న్యాయం ఆయన వారికి త్వరగా న్యాయం
ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును.
వారి విషయమే కదా వారి చేతి
వారి విషయమే కదా దీర్ఘశాంతము చూపుచున్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుడు ఎంత సుస్పష్టంగా తన మనస్సులో ఉన్నటువంటి ఆలోచన వ్యక్తపరుస్తూ ఉన్నాడు. నువ్వేం చేయాలి? దేవుడు ఈ వృత్తాంతమంతట్లో మనకు నేర్పుతున్న మాట ఏమిటంటే, ఇదిగో దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మాటి మాటికి అడిగేటువంటి గుణాన్ని మనం కలిగి ఉండాలట. పొందుకునే వరకు మనం ఆ గుణాన్ని కలిగి ఉండాలి. ఆ పరిస్థితులు మారే వరకు మనం ఆ గుణాన్ని కలిగి ఉండాలి. ఒక అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి తన మనసును కనికరముతో నింపుకొని ఇదిగో విధవరాలకి తన న్యాయాన్ని తీర్చాలని తన మనసులో అనుకున్నాడే. మరి పరలోకమందున్నటువంటి తండ్రి నువ్వు మాటి మాటికి అడుగుతూ ఉండగా నువ్వు చేస్తున్న ప్రార్థన వినకుండా ఉండినట్లుగా ఆయన చెవులు మందము కాలేదంట.
ఆయన చక్కగా వినగలిగినటువంటి దేవుడు. ఆయన నాకు మొరపెట్టమని నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు. మనము ఎక్కడనంటే మాటి మాటికి అడిగే విషయంలో వెనకబడతా ఉన్నాం. కొన్నిసార్లు లేట్ అవుతూ ఉంటుంది. పరిస్థితులు మారడానికి, పరిస్థితులు మన చేతిలోకి రావడానికి, మన పట్ల దేవుడు న్యాయము జరిగించడానికి కొన్నిసార్లు లేట్ అవుతూ ఉంటుంది. అంత మాత్రము చేత మన ప్రార్థన మాత్రం ఆపడానికి వీలు లేదండి. మనం ప్రార్థన చేస్తూ ఉండాలి, ఆయన వినలేదనుకోవడానికి లేదు. దేవుడు అంటున్నాడు, ఒకవేళ వెంటనే వెంటనే జవాబు, నువ్వు ప్రార్థన చేయి నేను వెంటనే ఇస్తానని చెప్పాననే కనుక మాట కనుక అక్కడ ఉంటే, కొన్నిసార్లు వెంటనే ఇస్తాడు, కొన్నిసార్లు ఆలస్యం చేస్తూ ఉంటాడు. ఆలస్యం చేసినంత మాత్రాన ఆయన వినలేదంటానికి లేదండి. ఆయన తగిన కాలమందు మనకు సహాయం చేయడానికి, మనల్ని హెచ్చించడానికి ఆయన ఇష్టపడే దేవుడై ఉన్నాడు. కాబట్టి వాక్యంలో ఈ రాత్రి వేళ జ్ఞాపకం చేస్తున్నాడు, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. మనకి రాత్రి వేళ నేర్పాలని కూడా పాఠం ఏంటంటే, మనం విసుకక నిత్యము ప్రార్థన చేయాలంట. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 10 రోజులు కాదు, నీవు దేని నిమిత్తమై ప్రార్థన చేస్తున్నావో ఆ పని ముగిసే వరకు కూడా నీ ప్రార్థన కొనసాగించాలి. ఇది దేవుడు కోరుకుంటా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కటి ఆలోచన మనం చూడగలిగినప్పుడు సమూయేలు మొదటి గ్రంథంలో 10వ వచనాన్ని చూస్తే, సమూయేలు మొదటి గ్రంథము 10వ వచనం, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ఏం చేస్తుందంట?
యెహోవా సన్నిధిని ప్రార్థన చేసి
ప్రార్థన చేస్తుందంట. ఎవరో? హన్నా అనబడేటువంటి మాదిరికరమైనటువంటి స్త్రీ. ఆమె తన జీవితంలో కోల్పోయినటువంటి సంతోషం, కోల్పోయిన ఆనందం, కావాల్సినటువంటి దీవెన ఆశీర్వాదాల నిమిత్తమై ఆమె ప్రార్థన చేయడం ప్రారంభించింది. ఏమని ప్రార్థన? అక్కడ ఏమని రాయబడింది? ఇప్పుడు చదివిన మాట, ఆమె బహు దుఃఖాక్రాంతురాలై ఏడ్చుచూ వచ్చిందంట. బహు దుఃఖాక్రాంతురాలై ఆమె కన్నీటికి ఎంత కాలము పట్టిందో తెలుసా? 2వ వచనం 3వ వచనం చదివితే,
యెహోవా అనంతజ్ఞాని యొక్క దేవుడు, అనంతజ్ఞాని
యెహోవా మా అనంత జ్ఞాని యొక్క దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు.
ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఇకను అంత గర్వముగా మాట్లాడు.
ఇకను నేను చెప్పింది కాదు కాదు నాన్న, 2-3 వచనాలు మొదటి అధ్యాయంలోనే.
వీరిలో ఒక దాని పేరు
వీరిలో ఒక దాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా.
హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నా
పెనిన్నాకు పిల్లలు కలిగిరి, కానీ హన్నాకు పిల్లలు లేకపోయిరి.
కానీ హన్నాకు పిల్లలు లేకపోయెను. ఇతడు షిలోహునందున్న సైన్యములకు
ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతియగు
యెహోవా
యెహోవాకు మొక్కుటకు బలి అర్పించుటకు ఏటేటా తన పట్టణము విడిచి అక్కడికి పోవచుండెను.
ఏటేటా తన పట్టణము
చాలు చాలండి. ఈమె బహుదృక్కాక్రాంతురాలై ఏడ్చుచు షిలోహు మందిరంలో ప్రార్థన చేస్తుందట. ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసింది? ఇప్పుడు పై వచనాలు మనం చదివిన మాట ప్రకారంగా వారు ఏటేటా షిలోహు మందిరానికి వచ్చి బలి అర్పిస్తూ వారు మొక్కుబళ్ళు చెల్లిస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక సంవత్సరంతో కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు. వాక్యంలో రాయబడిన మాట ఏమిటంటే ఏటేటా షిలోహు మందిరానికి హన్నా వెళ్తూ వచ్చిందట. హన్నాతో పాటు తన భర్త అయినటువంటి ఎల్కానా కూడా ఆమెతో పాటు వచ్చిన వాడై ఉన్నాడు. ఇద్దరు కలిసి ప్రతి సంవత్సరం వెళ్తున్నారు. ప్రతి సంవత్సరం వారు చేస్తున్న పని ఏమిటంటే బహు దుఃఖాక్రాంతురాలై ప్రార్థన చేస్తుంది. ప్రతిరోజు ప్రార్థన చేస్తుంది, ప్రతి సంవత్సరము ప్రార్థన చేస్తుంది. ఆమె విసుకక ప్రార్థన చేస్తుందట. ఒకవేళ ఒక్క సంవత్సరంలో కనుక ఆమె అనుకున్నది కనుక ఫలించినట్లయితే ఆమె ఏటేటా షిలోహ మందిరంలో వేచి ఉండేది కాకపోవచ్చేమో. ఆమె ఏటేటా షిలోహ మందిరానికి వెళ్ళడానికి ఆమె పని ఇంకా పూర్తిగా లేదు, ఆమె సమస్య ఇంకా తీర్చబడలేదు, ఆమె అనుకున్నవి ఏమాత్రం కూడా జరగలేదు, ఆమెకు రావాల్సినటువంటి గర్భఫలం ఇంకా రాలేదు, ఆమె పొందుకోవాల్సినటువంటి సంతోషం ఇంకా రాలేదు. కాబట్టి ఏటేటా ఆమె చేస్తున్న పని ఏమిటంటే షిలోహులో ఉన్నటువంటి మందిరములో ఆమె దేవునికి మొక్కుబళ్ళు చెల్లిస్తూ బహు దుఃఖాక్రాంతురాలై ఆ మందిరంలో కూర్చుంటుందట. ఆమె ప్రార్థన చేస్తూ ఆ మందిరంలో ఉంటూ ఉందట. ఒక్క సంవత్సరంతో కాదు, ఆమె ఏటేటా చేస్తుందట ఆ పని. ఇందాక విధవరాలను గురించి మనం ఆలోచన చేయగలిగినప్పుడు ఆమె మాటి మాటికి కొంతకాలము ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ఆమె అడుగుతూ వచ్చిందట. ఇక్కడ హన్నాను మనం చూసినప్పుడు ఈమె ఏటేటా షిలోహ మందిరంలోకి వెళ్ళి బహు దుఃఖాక్రాంతురాలై దేవునికి ప్రార్థన చేస్తూ దేవునికి తన మనవిని తెలియపరుచుకుంటా ఉందట. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. సంవత్సరములు గడుస్తూ ఉండగా, సంవత్సరములు పైబడుతూ ఉండగా ఆమె జీవితంలో జరిగిన గొప్ప కార్యం ఏంటి అంటే 19వ వచనం చదువుదాం. ఆ 19వ వచనం, తరువాత వారు ఉదయమందు వేగరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతట ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను, యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. చాలండి. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడట. ఆమె కార్చిన కన్నీరు, ఆమె ఏటేట దేవుణ్ణి మానక ఆమె దేవుని మందిరంలో చేస్తున్న కార్యములను, మొక్కుబడులను, ప్రార్థనలను, ఆమె చేస్తున్న ప్రతి పనిని కూడా దేవుడు ఆ రాత్రి జ్ఞాపకం చేసుకున్నాడు. కొన్నిసార్లు ఆయన కావాలని ఆలస్యం చేస్తూ ఉంటాడు. అప్పుడు నీవు దేవునికి కనపడు నిమిత్తమై, ఆయన నిన్ను గుర్తించు నిమిత్తమై, ఆయన నీ పట్ల కనికరించు నిమిత్తమై, ఆయన నీకు కార్యము చేయు నిమిత్తమై నువ్వు చేయాల్సిన పని మానక జరిగించే వ్యక్తివై ఉండాలి. ఏదో కుదిరినప్పుడు కాదు, అనుకున్నప్పుడు కాదు, మనం అనుకున్నప్పుడు కాదండి, మనం చేయాల్సిన పని మనం చేస్తూ ఉండగా ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఏదో చుట్టూ మర్యాదకు వచ్చిపోతే అయిన పని కాదు. మరి మనం పడిన ప్రయాస దేవుడు జ్ఞాపకం చేసుకున్న నిమిత్తమై హన్నా మాదిరికరంగా కనబడతా ఉంది. ఆమె ఎక్కడ వెనకాడలేదు. ఒక్కటే ఒక్కటే, దేవా నాకు ఒక మగబిడ్డను నీవు ఇవ్వయ్యా. ఇదే ఆమె టార్గెట్. అదే దేని నిమిత్తమై ఆమె ప్రార్థన చేస్తూ ఉందో ఆమె దాని నిమిత్తమై ప్రతి ఏటా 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 దేవుని మందిరానికి వెళ్తుంది. బహు దుఃఖాక్రాంతురాలై దేవుని మందిరంలో ప్రార్థన చేస్తూ ఆమె మొక్కుబడులు చెల్లిస్తూ ఆమె మరలా తిరిగి వస్తూ ఉంది. ఏ పని నిమిత్తమై, ఏ ఆలోచన నిమిత్తమై ఆమె ప్రార్థన చేస్తూ ఉందో ఆ ప్రార్థన వినే దేవుడు ఆ రాత్రి కాలమందు జ్ఞాపకం చేసుకున్నాడట. నరుని ఆలోచనలు అనేకములైనప్పటికీ యెహోవా తీర్మానము స్థిరపరచబడుతుంది. ఆయన జ్ఞాపకం చేసుకోకుండా మన జీవితంలో ఏ కార్యాలు కూడా జరగవండి. ఈ రాత్రి వేళ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడిని నీవు ఈ దేని నిమిత్తమై ప్రార్థన చేస్తున్నావో, నీ కుటుంబ సమస్య, లేకపోతే నీకు ఇల్లా, లేకపోతే నీకు కావలసినటువంటి అక్కర, అవసరత, ఇరుకులు, ఇబ్బందులు, కష్టములు, సమస్యలు, బిడ్డల నిమిత్తమై నువ్వు దేనికోసం ప్రార్థన చేస్తున్నావో, నువ్వు దేవుని మందిరంలో నీవు తప్పక మానక దాని నిమిత్తమై ప్రార్థన చేయగలుగుతా ఉన్నావా? దాని నిమిత్తమై నువ్వు పోరాడగలుగుతా ఉన్నావా? దాని నిమిత్తమై నీవు అంగలార్చగలుగుతా ఉన్నావా? దాని నిమిత్తమై నీవు కన్నీరు కార్చగలుగుతా ఉన్నావా? ఇది ఒక విధవరాలు తన యొక్క సమస్యను పరిష్కరించుకున్న నిమిత్తమై ఆమె మాటి మాటికి అడిగిందట. వేసారలేదు, వెనకడుగు వేయలేదు. ఆమె ప్రతిఫలాన్ని పొందే వరకు కఠినుడైనటువంటి అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి కనికరించబడేటట్టుగా ఆమె తిరిగిందట.
తిరిగిందట.
ఏటేటా షిలోహు మందిరంలో బహు దుఃఖాక్రాంతురాలైనటువంటి హన్నాను దేవుడు జ్ఞాపకం చేసుకునే వరకు ఆమె మానక ప్రార్థన చేస్తుందట, విసుకక ప్రార్థన చేస్తుందట, వెనకడుగు వేయక ప్రార్థన చేస్తుందట. ఈ అనుభవాన్ని దేవుడు నీకు నాకు జ్ఞాపకం చేస్తున్నాడండి. నీ జీవితంలో కావచ్చు, నా జీవితంలో కావచ్చు, అనుకున్నవన్నీ కూడా జరగవు. అంత మాత్రాన మన ప్రార్థన వెనకడుగు వేయకూడదు. మనం ప్రార్థన చేస్తూ ఉండగానే ఒకరోజు దేవుడు జ్ఞాపకం చేస్తాడు, జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ జ్ఞాపకం చేసుకున్న రోజున నీ జీవితంలో తప్పక సంతోషాన్ని తిరిగి ఆయన అనుగ్రహించడానికి ఇష్టపడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం ఈ రాత్రి వేళ జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇదిగో మానక ప్రార్థన చేసినటువంటి హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. మాటి మాటికి ప్రార్థన చేసినటువంటి విధవరాలను జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. ఈ రాత్రి వేళ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట మనం ఒకసారి మన చివరి లైన్లో మనం ఇందాక చదివిన మాటలో ఆ లూకా వార్త 18 అధ్యాయంలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఆయన అక్కడ అంటాడు కదా, 7వ వచనంలో అంటాడు,
దేవుడు తన
దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకుని చుండగా వారికి న్యాయము తీర్చడా అని అంటున్నాడండి.
దేవాలయం
ఆయన ఎందుకు న్యాయం తీర్చడు? న్యాయం చేస్తాడు ఆయన ఒకరోజు. నువ్వు అనుకున్నవి ఆశించినవి నీ జీవితంలో జరుగు నిమిత్తమై ఆయన తప్పక న్యాయం చేస్తాడు, తప్పక న్యాయం చేస్తాడు. మనం వేచి ఉండాలి, ఎదురు చూడాలి, విసుకక నిత్యము ప్రార్థన చేయాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆ క్రియలే గనక మనలో లేకపోతే ఆయన ఇచ్చేటువంటి బహుమతుల నిమిత్తమై, ఆయన ఇచ్చే దీవెనల నిమిత్తమై ఆశించడం కూడా వ్యర్థమే. ఒకవేళ దేవుని నుండి వచ్చే దీవెన ఆశీర్వాదముల నిమిత్తమై నీవు గనక ఎదురు చూస్తున్న వ్యక్తి అయి ఉంటే ఈ రాత్రి వేళ దేవుడు అంటాడు, ఆయన సుస్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు, ఇదిగో మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయవలనని ఈ మాటలను మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన కోరుకుంటున్నాడు మీరు విసుకక ప్రార్థన చేయాలని. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దేవుని కార్యాలు మన జీవితంలో జరిగే వరకు నిత్యము ప్రార్థన చేయాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆయన కోరుకున్నటువంటి ఆశించినటువంటి రీతిగా నీవు నేను గనక అనుసరించగలిగితే విధవరాలు జీవితంలో కార్యము జరిగిన రీతిగా, ఇదిగో హన్నా జీవితంలో కార్యము జరిగిన రీతిగా ఈ రాత్రి వేళ నీ జీవితంలో కూడా దేవుడు తప్పక జ్ఞాపకం చేసుకుని న్యాయము తీర్చుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు అన్యాయస్తుడు కాదు. దివారాత్రము తన గురించి మొరపెట్టుకుని చుండగా వారికి న్యాయము తీర్చగలిగిన దేవుడు, ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చగలిగినటువంటి దేవుడు అయి ఉన్నాడు. ఈ రాత్రి వేళ నిన్ను నన్ను మనలను జ్ఞాపకం చేసుకున్నటకు ఆయన దీర్ఘశాంతము చూపిస్తున్నాడండి. ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు.
కాబట్టి ఈ రాత్రి వేళ నీ జీవితంలో ఏ పని నిమిత్తమై, ఏ కార్యము నిమిత్తమై నీవు వేచి ఉన్నావో ఆ కార్యము జరిగే వరకు దేవుణ్ణి విడువక, మానక, విసకక ప్రార్థన చేస్తూ దేవుని ద్వారా కలిగే కార్యాలు పొందుకోవాలని ఈ రాత్రి వేళ సేవకునిగా జ్ఞాపకం చేస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ తల్ల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.